భగత్. నా పేరు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ లడ్డుల కోసం వచ్చిండు. మొత్తం మొత్తం చోరీ చేస్తుండు ఇక్కడ. దగ్గర దగ్గర నాలుగు సార్లు వచ్చిండు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు
హెడ్ కానిస్టేబుల్.
ఉంది
ఇయ్యో constable, head constable.
constable S I ఇక్కడ. Hi
దూరం ఉండాలి రో.
hello guys, welcome back to the another video. Friends, మనమైతే ఇవాళ మా రిలేషన్స్ వాళ్ళ ఎంగేజ్మెంట్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం.
వాళ్ళ నంబర్ నా దగ్గర ఏడితే గల్లీలోకి పోతా నేను.
రిలేషన్స్ అంటే మా వైఫ్ వాళ్ళ చిన్నమ్మ కూతురిది, మా అత్తమ్మ చిన్నత్తమ్మ వాళ్ళ కూతురిది.
ఇత్తన్నారు, ఇంటికి పొమ్మన్నాడు, ఇంటికి రమ్మన్నాడు పొద్దున. ఎన్నో చెప్తే ఇత్తన్నా.
ఇక అక్కడికైతే వెళ్దాం, ఓకేనా? చలో గాయస్, ఇక మనమైతే వచ్చేసరికి చూడండి, మనమైతే వంటలు అట్లనే చూడండి, కూర అయితే కోస్తారు. టైం వచ్చి టెన్ అవుతుంది, మేబీ ట్వెల్వ్ వన్ అవుతుంది. ఇక ఇక మా అన్నలు అయితే ఉన్నారు అక్కడ, కలుద్దాం అందరినీ, ఓకేనా? చలో మనైతే వంట అయితే చేస్తారు ఇక్కడ. రైస్ అయితే అయింది, కర్రీస్ చేస్తారు. హాయ్ రానా, హాయ్.
ఆయన
చాయ్ తాగుతున్నాం ఇప్పుడే. మనకు రాగానే మనలైతే చాయ్ అయితే ఇచ్చారు. డాడీ ఇప్పుడు మెట్పల్లి పోతా మళ్ళా.
బుల్బుల్ వస్తున్నాడు వస్తున్నాడు.
కార్ అయితే పక్కెడదాం, ఎందుకంటే రోడ్డు మీద అవుతుందని చెప్పి కొంచెం పక్కెట్ట పోతున్నాం. కార్ పక్కెట్టి లోపలికి తింటకైతే వెళ్దాం. డెకరేషన్ కూడా రెడీ అయిందంట, చూద్దాం ఒకసారి, ఓకేనా? చలో తీ తీయరా తీయరా కడి ఫుల్ కడి రైట్ వన్ కడి కడి ఓకే. వచ్చినామా? చెప్పు హాయ్ చెప్పు. అప్పుడే చెప్తలేదు. వయసు చూడండి, వచ్చేసరికి అయితే మనకు డెకరేషన్ రెడీ అయిపోయింది ఇక్కడ.
నేమ్ లెటర్ పెడితే బాగుంటుండే కదా మధ్యలో.
గోల్డ్ కలర్
అదే అరా నేమ్ లెటర్ పెడితే బాగుంటుండే మధ్యలో రింగుల.
మస్తు గోల్డ్ కలర్ గోల్డ్ కలర్ మస్తు కొడుతుంది.
డెకరేషన్ వల్ల చెప్పాలి రా కస్టమర్కి అర్థమయ్యేటట్టు. ఇప్పుడు మనం చెప్పామా
తీసుకుంటే వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకోవాలి కానీ మంచిగా చేయాలి చూసి.
డెకరేషన్ పర్ఫెక్ట్ ఉంది కానీ మధ్యలో నేమ్ లెటర్ ఉంటే అయిపోతుండే. ఏ నే నీ ఎంగేజ్మెంట్ ఎప్పుడు రా? ఎప్పుడు చెప్పు కూకో. నీ పేరేం పేరు? అన్మితనా? నన్ను నేను తెలిసేనా? నేను తెలిసేనా? పప్పాలోళ్ళు అక్క అక్క అని అక్కను అక్క.
కుబాటా కుబాటా
గాయస్ కుబాట గాయస్, ఇక టైం పాస్ అవుతుంది అని చెప్పడా, ఇంకా టైం ఉందని చెప్పి ఇట్లా ఊరు తిరుగుతున్నాం బయట. వాతావరణం వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్స్ చూడండి, యూసుఫ్ నగర్.
ఎంజాయ్.
ఇలా దగ్గర మంచి మంచి ప్రశాంతంగా ఒక చెట్టు కింద ఊకుందామని పోతున్నాం. ఇక చలో ఫ్రెండ్స్, విలేజ్లో చిత్రపతి శివ చూడండి, ఎంత మంచిగా విగ్రహం కట్టేసారు. వేరే లెవెల్ ఉంది కదా. తారుపూలు ఎక్కువ ఉందా డాడీ? తారుపూలు ఎక్కువ ఉంది.
Video video
friends టాటేస్లా మన ఏది దాన్ని ఏమంటారా, తౌడు బర్రెనా అది? కౌడు బర్రె, కౌడు బర్రె ఎక్కిస్తారు. ఒరే రేట్ ఉంది కదా,
పాలు ఎంత ఇస్తుందో లంచ్ పడుతుంది.
ఎక్కుతా అంటావా?
నాకు రిస్క్ ఉంది.
హై
అవ్వో అవ్వ దూరం ఉండాలి రో.
డేంజర్ అయిపోయింది, పుడుతుంది డాడీ. గట్లే ఎంత మంచి ఎక్కుతుంది చూడు అది.
అది పాస్.
ఫ్రెండ్స్ చూడండి డాడీ, చీమకొండరా? చీమకోడి ఇది ఎగుతుందిరా బాబు. ఓకే గాయస్ వెళ్ళిపోము ఇక. డాడీ నడు సీదా ఎంగేజ్మెంట్ కాడికి వెళ్దాం నాడిగా. చలో
కొత్తిమీర కేసిన వరం ఇదే ఉన్నాయి.
ఉన్నది వెనక సీట్ సెట్ చేసుకుందాం సార్. అప్పుడు వేసినప్పుడు
ఓకే గాయ్స్ గాయ్స్ ఇక పిల్లవాడు అయితే వచ్చేసారంట. ఇప్పుడే మనకు మంచిగా బొట్లు పెట్టారు. లోపలైతే ఊరుకున్నారు, మనమైతే బయట ఊరుకున్నాం. ఇక పంతులు వచ్చి ఇప్పుడు తెలుసు కదా, వరపూజ అయితే చేస్తాడు. చూద్దాం ఇక ఇక వీడియో లాగ్ అవుతుంది, డైరెక్ట్ ఫోటోలు తీసేటప్పుడు చేద్దాం. ఓకేనా? చలో. పాప
అచ్చా అచ్చా, ఏ సరే సరే, మంచిది.
తీస్తావా? తీస్తావా? మధ్య మధ్యలో సుమన్ టేస్ట్ కూడా తీస్తా తీస్తా. కూర కలుపు.
ఏ మత్తున్నది వాళ్ళ పెట్టుకోకు పోయినా
చిన్న ఉంది
అదిగా ఇంకో అన్న పప్పు
మీరు తీసుకుందాం.
మా
పప్పుకు పెద్దగా ఉండాలి మరి.
మరి అప్పుడు పెద్ద
దోడినా.
ఒక ఇస్తర్లా.
గైస్ ఇప్పుడే తిన్నాం, ఇక తిని కొంచెం వడ్డన వేస్తున్నా. ఏం పేరు నీ పేరు?
భగత్. నా పేరు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ లడ్డుల కోసం వచ్చిండు, మొత్తం మొత్తం చోరీ చేస్తుండు ఇక్కడ. దగ్గర దగ్గర నాలుగు సార్లు వచ్చిండు. యూట్యూబ్లో వస్తుంది బిడ్డ రేపు ఇది. యూట్యూబ్ వెళ్తా నీకు? ఉరుకుతున్నా ఆడు. ఫ్రెండ్స్ దగ్గర దగ్గర ఒక ఫైవ్ టైమ్స్ వచ్చిండు లడ్డుల గురించి. ఏట ఎస్ఐ ఎస్ఐ ఎవరురా? ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు
హెడ్ కానిస్టేబుల్.
ఉంది
ఇయో constable, head constable,
constable SI ఇక్కడ పాప ఏం చేస్తున్నావురా?
కానిస్టేబుల్.
ఏం చేస్తా?
గది ఏం చెప్తున్నాయి?
ఇట్లయితే ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇక మంచిగా తిని కొంచెం ఇక వెళ్తే చుట్టాలతో మాట్లాడితే ఇంటికైతే వెళ్తున్నాం. ఇక మనలో అయితే ఆడ ముచ్చట పెట్టారు. మన మాందరు వచ్చేసి కారు అయితే మంచిగా తిన్నాడు, బెత్తరేసిండు. కానీ లేపాలి ఇక పోయి. ఇక అంతే, సీదా ఇంటికి పోయి ఈవినింగ్ వరకు ఏముంటే చూసుకుందాం, ఓకేనా? మా వాళ్ళకి ఫోన్ చేసిన ముచ్చట పెడతారట, ఇలా నిత్తలేరట. ఇక మనమైతే ఒక గంట వందాం. ఇక మేబీ ఇక సిక్స్ అవుతుంది, ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఓకే, తీయ తీయ షాప్కు ఇంటికి పోయినాక షాప్లో మళ్ళీ తొమ్మిది దాకా ఉండే ఏం తీసేయలేదు. ఇంతటితో బ్లాగ్ ఆపేస్తున్నా గైస్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay the next video. Bye.